మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సృష్టించిన మూల శక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. ఓంకార రావాల అలల కృష్ణా తీరంలో ఇంద్రకీలగిరిపైన వెలసెను కృతయుగములోన. ఈ కొండపైన అర్జునుడు తపమును గావించెను, పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. విజయుడైన అర్జునుడి పేరిట విజయవాడ అయినది ఈ నగరము. జగములన్నీయూ జేజేలు పలుకగా కనకదుర్గకైనది స్థిర నివాసము. మేలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెల మోము, కోటి కోటి ప్రభాతాల అరుణిమయే కుంకుమ. అమ్మ మనసు పడి అడిగి ధరించిన కృష్ణవేణి ముక్కు పుడక, ప్రేమ కరుణ వాత్సల్యం కురిపించే దుర్గ రూపం. ముక్కోటి దేవతలందరికీ ఇది ఏ ముక్తి దీపం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
దేవీ నవరాత్రులలో వేద మంత్ర పూజలలో స్వర్ణ కవచమును దాల్చిన కనక దుర్గాదేవి. భవబంధాలను బాపే బాలా త్రిపుర సుందరి, నిత్యానందము కూర్చే అన్నపూర్ణాదేవి. లోకశాంతిని సంరక్షించే సుమంత్రమూర్తి గాయత్రి, అక్షయ సంపదలెన్నో అవని జనులకందించే దివ్య రూపిణి మహాలక్ష్మి. విద్యా కవన గానమొసగు వేదమయీ సరస్వతి, ఆయురారోగ్యాలు భోగభాగ్యములు ప్రసాదించు మహాదుర్గా. శత్రు వినాశిని శక్తి స్వరూపిణి మహిషాసుర మర్దిని, విజయకారిణి అభయ రూపిణి శ్రీరాజ రాజేశ్వరి. భక్తులందరికీ కన్నుల పండుగ అమ్మా నీ దర్శనం, దుర్గమ్మ నీ దర్శనం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా, పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా, పరాశక్తి లలిత శివానంద చరిత.
జై భవాని, జై జై భవాని. శ్రీ కనకదుర్గ అమ్మ సారి సారి బ్రహ్మంగారిమఠం 49వ డివిజన్ అంతా కుటుంబ సభ్యులాగా బ్రహ్మంగారిమఠం గ్రూపు తయారై అందరూ కుటుంబంలో అమ్మవారి సారి ఘనంగా గణితి డీజీ కోలాట రాధాకృష్ణ కోలాటకం, అలాగే అమ్మవారి రాసం, అలాగే అమ్మవారి చెట్టింగ్, కాళగది అలంకరణ, అలాగా ఇంకా ఇది ఐదో వార్షికోత్సవం. ఇంకా గతంలో ఇంకా ఎన్నో మా కుటుంబ సభ్యులందరూ మొత్తం మీద కలిసి సరదాగా చేద్దామని కోరుకుంటే అమ్మవారి రాశి అందరి మీద ఉండాలని కోరుకుంటూ మీ పిల్లలు గారు. అలాగే దీంట్లో గట్టిగా నిలబడి చేసింది ఒక ఐదుగురు తొమ్మిది మేళ అందరూ బ్రహ్మగారి మండలం సభ్యులు అంతే.
డివిజన్ బ్రహ్మంగారి మఠం ఆడవాళ్ళు బ్రహ్మంగారి మఠం మీద ఆడవాళ్ళు అందరూ ఐకమత్యంగా బ్రహ్మాండంగా 5వ సంవత్సరం చేస్తున్నారు. ఈ విజయం అంత ఆడవాళ్ళదే విజయం. అందరూ కలిసి బ్రహ్మంగారి మఠం మీద అన్ని కుటుంబాలు కలిపి ఇది బాగా అమ్మవారి ఆశీస్సులు అందరితో బాగా చేస్తున్నారు. అందరికి ఆడవాళ్ళు అందరికీ thanks చెప్తున్నారు.
5 సంవత్సరాలు.
దుర్గారా.
జై దుర్గా భవాని. అమ్మవారి సాయి బ్రహ్మంగారి బృందం. ఇది 5వ సంవత్సరం అందరం కలిపి చేస్తున్నాం. అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై దుర్గా భవానీకి జై.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
5వ సంవత్సరం అండి.
5 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మీరు కోరుకున్న కోరికలు అమ్మవారు
అన్ని చేస్తున్నాండి. అమ్మ ఉండబట్టే మేము ఎలా ఉన్నాం, అమ్మ లేకపోతే మేము ఎక్కడున్నాం?